ఎడారిలో చెట్లు పెంచడమే కష్టం అనుకుంటే, కానీ ఆ ప్రాంతం ప్రజలు మాత్రం ఆ ఎడారిలో ఏకంగా పంటల్ని పండించి తమ జీవనాధారంగా మార్చుకున్నారు. ధాన్యాన్ని రాసులుగా పోసి అమ్ముకునే వారికి కరువు కాటకాలు అనే మాట ఆ గ్రామంలో వినిపించేది కాదు. ప్రతి ఒక్కరి ఇల్లు ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. ఆ గ్రామంలో బిడ్డల నవ్వులు, ఆడపిల్లల పాటలు, దేవాలయాల్లో గుడిగంటలు సర్వసాధారణం. ఎడారి మధ్యలో దాహం తీర్చే నీటి బిందువులా వికసించిన గ్రామం అదే కుందారం. పాలివాల్ బ్రాహ్మణుల కష్టానికి తెలివికి నిలువెత్తు సాక్షి. ఆ ఊరికి ఒక ఊరి పెద్ద ఉండేవారు. ఆయనకి ఒక అందమైన కూతురు ఉంది. ఆమె చాలా అందమైనది. ఇలా సాగిపోతున్న వాళ్ళ జీవితంలో సలీం సింగ్ అనే నీడపడింది. సలీం సింగ్ అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో పన్నులు విధించి వారిని వేధించేవారు. అలా సలీం సింగ్ ఆ ఊరికి కూడా వచ్చారు. కానీ సలీం సింగ్ చూపు ఆ అమ్మాయి పైన పడింది. చాలా అందమైనది కావడంతో సలీం సింగ్ ఆ ఊరి పెద్దతో మాట్లాడి తన కూతుర్ని తనకిచ్చి పెళ్లి చేయమని అడగగా వారు నిరాకరించారు. దాంతో సలీం సింగ్ అధిక పన్ను వేస్తామని బెదిరించగా ఆ రోజు రాత్రి గ్రామస్తులందరూ ఒకచోట గుమ్మికూడి చర్చించుకున్నారు. వారి గౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి ఊరి వారందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని తీర్మానించుకున్నారు. అలా రాత్రికి రాత్రి ఊరు అంతా ఖాళీ చేశారు. అలా వెళ్ళిపోతూ ఊర్లో అక్కడ శాపం విధించి ఆ ఊర్లో ఎవరు ఉండకూడదని శాపాన్ని విధించి వెళ్ళారు. ఇప్పుడు ఆ గ్రామంలో అడుగు పెట్టడానికి రాత్రిపూట అందరూ వణికిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఒక ఆడదెయ్యం ఉందని, వచ్చిన పర్యాటకుల్ని ముప్పు తిప్పలు పెడుతుందని అక్కడ స్థానికంగా ప్రచారంలో ఉంది. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. షార్ట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.